నటుడు పోసాని పిటిషన్లపై ఆదోని కోర్టు హైకోర్టులో విచారణ జరగనుంది. తనపై నమోదైన కేసులను క్వాష్ చేయాలని హైకోర్టులో పిటిషన్ వేశారు పోసాని. రాజకీయ ద్వేషంతో తప్పులు కేసులు పెడుతున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. నమోదైన కేసుల్లో 41A కింద నోటీసులు ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అలాగే పోసానిని కస్టడీకి ఇవ్వాలంటూ అదోని కోర్టులో పిటిషన్ వేశారు పోలీసులు. ఇక ఈ రెండు పిటిషన్లపై విచారణ చేపట్టనుంది. నటుడు పోసాని పిటిషన్లపై అదోని కోర్టు హైకోర్టులో విచారణ జరగనుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
పోసాని కృష్ణమురళిని ఆదోని పోలీసులు గుంటూరు నుంచి తీసుకుని వచ్చి జడ్జి ముందు హాజరుపరచగా కర్నూలు జైలుకు తరలించారు రిమాండ్ లో. అయితే పోసాని కృష్ణమురళి వ్యవహారంలో పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసుల నేపథ్యంలో ఈ యొక్క అన్ని జిల్లాలకు చెందినటువంటి అంటే సుమారు 16 చోట్ల ఈ యొక్క కేసులు నమోదవడంతో ఆయా జిల్లాలకు చెందిన పోలీసులు పోసానిని తమ కస్టడీకి లేదా విచారణకు ఇవ్వాల్సిందిగా పిటిషన్స్ వేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం పోసాని కృష్ణమురళి కూడా హైకోర్టులో ఈ యొక్క పిటిషన్లు దాఖలు చేశాడు. తన మీద పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా స్క్వాష్ చేయాలంటూ నమోదు చేశాడు. దీనికి సంబంధించి తనపై ఈ యొక్క స్క్వాష్ చేయాలని కోరడంతో ఈ ఏదైతే కర్నూలు జిల్లా ఆదోనికి సంబంధించినటువంటి పోలీసులు ఈ రోజు కస్టడీ పిటిషన్ కూడా వేశారు. ఈ కస్టడీ పిటిషన్ వేస్తూనే తనకు విచారణకు ఇవ్వాలని పోసాని కృష్ణమురళిని ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. అయితే పోసాని కృష్ణమురళి తరఫున కూడా బెయిల్ పిటిషన్ మూవ్ చేశారు. అయితే ఈ రోజు ఈ వాదనలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎలాంటి నిర్ణయం వస్తున్నది చూడాల్సి ఉంది. అయితే ఇప్పటికే కడప జిల్లాలో కూడా నిన్ననే ఈ యొక్క bail petition and custody petitions కూడా పూర్తయిన నేపథ్యంలో ఈ రోజు అక్కడ న్యాయమూర్తి తీర్పు వెలువరించే అవకాశం ఉంది. కర్నూలులో ఈ రోజు వాదనలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో పోసాని కృష్ణమురళి వ్యవహారం కాస్త పూర్తిగా రసకందాయంలో పడుతుంది. ఒకవైపు అటు హైకోర్టులో పోసాని కృష్ణమురళి తరఫున న్యాయవాదులు స్క్వాష్ చేయాలని చెప్పి వారు ఫైట్ చేస్తుండగా, మరోవైపు జిల్లాల్లో ఉన్నటువంటి పోలీసులు అతన్ని తమ కస్టడీకి ఇవ్వాలని చెప్పి కోరుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా 16 కేసులు పోసాని కృష్ణమురళి మీద నమోదు కాగా ప్రతిరోజు కూడా అటు జైలుకు వెళ్ళటం, బెయిల్ తీసుకోవటం, మళ్ళీ పీటీ వారెంట్ల మీద మరో జిల్లాకు వెళ్ళటం, ఇలా టోటల్ గా కూడా ఒక ఆసక్తికరమైన పరిణామం అయితే పోసాని కృష్ణమురళి కేసుల విషయంలో జరుగుతుందని మనం భావించవచ్చు.